తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
మనం అందరం కూడా సంఖ్య సంఖ్యాపరంగా చూస్తే మేమెంత మాకంత అనే ఒక ప్రధానమైన డిమాండ్తోన ఈరోజు కార్యక్రమాన్ని తీసుకోవడం ఒక సంతోషకరమైన విషయం. ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరికి తెలుసు, గ్రామం ఏ గ్రామంలో చూసినా, మండలం చూసినా, నియోజకవర్గం చూసినా ముదిరాజుల సంఖ్య ఎక్కువ. ముదిరాజుల దగ్గరికి పోతే మాకు పుట్టగతులు ఉండవు అని చెప్పేసి చాలామంది అన్ని పార్టీల రాజకీయ నాయకులకు తెలుసు. అయినా వాళ్ళు ఒక పాలసీ పెట్టుకున్నారు. ఇప్పుడు ఎవరైతే అధికార పార్టీ నాయకులు ఉన్నారో కేసీఆర్ నుండి కింది స్థాయి ఎమ్మెల్యే వరకు కూడా విభజించు పాలించు అనే ఒక ఒక కార్యక్రమం పెట్టుకొని మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం మైత్రి యాదన్న ఆధ్వర్యంలో అని చెప్పేసి తెలిసిన తర్వాత శుక్రవారం రోజు రాత్రి నుండి ఈ రోజు వరకు మొత్తం దావత్లు ఏర్పాటు చేసిండ్రు. మన మన కుల బంధువులకు, మన నాయకులకు, మన ఆత్మీయులకు అనుకోండి. ఎక్కడ చూస్తే అక్కడ గ్రూపులు గ్రూపులు చేసి ఈ మీటింగ్లు ఎట్లయినా ఫెయిల్ చేయాలి, ఇక్కడ రానియకూడదు అని చెప్పేసి దావత్లు ఏర్పాటు చేయడం. ఓసీ దాటి ఐబీ దాటోళ్లకు బ్లెండర్స్, టీచర్స్, చికెన్ తింటోళ్ళకు మటన్, ఇట్లా అన్నీ ఏర్పాటు చేసి ఈ మీటింగ్ను ఫెయిల్ చేయాలని ఒక ఉద్దేశంతోన వాళ్ళు చేస్తారు. అది మన నాయకులు మాత్రం గ్రహిస్తలేరు. మళ్ళీ ఇక్కడ ఏర్పాటు చేసి మీటింగ్లు మా మీటింగ్ ఏర్పాటు చేసిన వాళ్ళ మీద ఏదో ఒక మాట అనిపోవడం, కానీ అది సమంజసం కాదు. మన పరిస్థితి అధికార పార్టీ అదే ఏదైతే మన పరిస్థితి ఎట్లా చేసిందంటే, ముఖ్యంగా ముదిరాజు కులస్తులను పావుసేర్ సారా షటాకార అంటారు కదా, ఆ మాదిరి తయారు చేసింది మన పరిస్థితి. అంటే వీళ్ళు ఇంతనే, వీళ్ళని ఇంతలో వరకే సంతోష పెట్టాలి, సంతోష పెట్టాలి, వీళ్ళను రాజ్యాధికారం వైపుగాన పోనిస్తే మాకు అవకాశాలు ఉండవు, మేము చరిత్ర మిగిలి చరిత్రలో ఉండము అని చెప్పేసి గ్రహించి ఇవన్నీ వాళ్ళు చేస్తున్నటువంటి దాంట్లను మనం ఎందుకు గ్రహించలేకపోతున్నాం? ముదిరాజ కులస్తులు బలంతుడు, బలవంతుడు, తెగింపు, ధైర్యం, దమ్ముగల వాళ్ళమని చెప్పి మనం చెప్పుకుంటా ఉన్నాం. మరి ఎందుకు మనం గ్రహించలేకపోతా ఉన్నాం? ఒక పండుగ సాయన్న వారసులు అంటున్నాం, సత్యమన్న తమ్ముళ్ళం అంటున్నాం. ఒక బెల్లం నాగయ్య అంటే మహబూబ్ నగర్ జిల్లాలో ఒక బెల్లం నాగన్న అనే ఒక వీరుడు కూడా ఉండే అప్పంపల్లి. అప్పంపల్లిలో ఆ రోజు ఆయన ఒక సైన్యాన్ని నడిపినటువంటి వారు. అటువంటి వాళ్ళకు వారసులమైనటువంటి వాళ్ళం మనం ఎందుకు మనం ఈరోజు వెనుకబడతా ఉన్నాం? ఆలోచన చేయాల్సినటువంటి అవసరం. ఇక విద్య, ఉద్యోగం, ఉపాధి ఇవన్నీ పక్కన పెడితే ముఖ్యంగా రాజకీయ రంగంలో రాజకీయ రంగంలో మనము ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన వాళ్ళం. ఇప్పుడు అన్న పెద్దలు ఇక్కడే ఉన్నారు. దాదాపు ఇరవై సంవత్సరాలు నాలుగు ఐదు శాఖలకు మంత్రిగా పనిచేసినటువంటి వాళ్ళు, ఒక మహబూబ్నగర్ ఏలినటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అట్లే ఉమ్మడి జిల్లాలో తీసుకుంటే మక్తల్లో కావచ్చు, వనపర్తిలో కావచ్చు, జడ్చర్లలో కావచ్చు, ఇక్కడ ఎక్కడ చూసినా కూడా మన వాళ్ళు ఒక రాజ్యం రా రాజ్యంలో భాగమై పాలించిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈ రోజు మనం ఎందుకు రాజకీయంగా నెట్టి వెనక్కి నెట్టివేయబడుతున్నాం అనేది మనం ఎందుకు గ్రహించలేకపోతున్నాం అనేది కూడా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికలు ఏవైతే ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికలు ఉన్నాయో ఖచ్చితంగా మన వాళ్ళు నిలబడాల్సిందే. కింది స్థాయి నుండి మన అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా నిలబడాల్సిందే. మన వాళ్ళని మనం గెలిపించుకోవాల్సిందే. రాజ్యం రాజ్యం ఎప్పుడైతే మనం రాజ్యంలో రాజ్యాధికారం పొందుతామో, ఎక్కడైతే చట్టసభల్లో మనం ఉంటామో, మన జాతికి ఇప్పుడు ఇంతకుముందు అన్నట్టుగా బీసీఏ కావచ్చు, ఉపాధి కావచ్చు, తర్వాత రాజకీయ రంగంలో మన మనుగడ కావచ్చు, చట్టసభల్లో మనం ఉన్ననాడే అది మనం సాధించుకోగలుగుతాం. మరి మనం ముఖ్యంగా చట్టసభల్లోకి ఖచ్చితంగా మన వాళ్ళు ఈ ఉమ్మడి జిల్లాలో దాదాపు ఏడు ఏడు ఎనిమిది నియోజకవర్గాలు, ఒక రెండు రిజర్వేషన్ విడిచిపెడితే ఏడు ఎనిమిది నియోజకవర్గాల్లో మొత్తం కూడా మన వాళ్ళే ఎమ్మెల్యేలు. మహబూబ్నగర్ పార్లమెంటు నియోజకవర్గం కూడా ఎంపీ అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కానీ దాన్ని మనం ఎందుకు గ్రహిస్తలేకపోతా ఉన్నాం? ఇప్పటికైనా మన mudiraj జాతి మేల్కొనాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని కొనసాగింపుగానే వచ్చే ఈ ఆరేడు ఎన్నికలు ఏవైతే ఉన్నాయో, ఆరేడు నెలల్లో వచ్చే ఎలక్షన్లు అయితే ఏవైతే ఉన్నాయో దాంట్లో ధీటుగా పనిచేయడానికి మన వాళ్ళను మన వాళ్ళను చట్టసభలకు పంపించాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన కూడా ఉంది అని చెప్పేసి నేను ఇంకా ఎక్కువ చెప్పదలుచుకోలేదు. కనుక వచ్చే ఎన్నికల్లో మనమందరం కూడా చట్ట అంటే ఎమ్మెల్యేగా ఎంపీగా పంపించాల్సినటువంటి అవసరం మనం భుజస్కంధాల పైన వేసుకొని మనం పని చేయాల్సినటువంటి అవసరం ఉంది. కనుక వాటి అన్నింటినీ గ్రహించి మేము ఎప్పుడు కూడా ఎలాంటి కార్యక్రమాలు ఉన్నా పండుగ సాయన.